Srikalahasti T D P అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డిపై ఓ వ్యక్తి హత్యాయత్నానికి ప్రయత్నించాడన్న ప్రచారం స్థానికంగా తీవ్ర దుమారం రేపింది. స్థానిక ఎమ్మెల్యే ప్రోద్బలంతో కత్తితో తన వద్దకు వచ్చినట్లు సుధీర్ రెడ్డి ఆరోపిస్తున్నారు. అయితే ఆ వ్యక్తి భార్య, బంధువులు మాత్రం ఈ ఆరోపణలను ఖండిస్తున్నారు. srikalahasti TDP ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి దగ్గరకు ఓ వ్యక్తి కత్తితో వెళ్లడం పెద్ద దుమారం రేపింది. చంద్రగిరికి చెందిన మహేష్ కుమార్ శ్రీకాళహస్తి ఐదో వార్డులో పర్యటిస్తున్న బొజ్జల సుధీర్ రెడ్డిని కలిశాడు. ఈ సమయంలో అతని జేబులో కత్తిని గమనించిన TDP నేతలు అతన్ని చితకబాది పోలీసులకు అప్పగించారు. ఆ వ్యక్తిని తనను చంపడానికి స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పంపించారని bojjal sudheer reddy ఆరోపించారు.
మీ వైసీపీ మనుషులు ఇద్దరు ముగ్గురు రావడం జరిగింది. దాంట్లో ఒకడు నా దగ్గర వచ్చి సెల్ఫీ పక్కన మన రవన్న ఇంకా బాలాజీ ఉంటే వాళ్ళు సెల్ఫీలు అడిగారు, సుధీరంతో ఒక సెల్ఫీ అన్నాను. అతన్ని తీసుకొచ్చి సెల్ఫీ ఇప్పించే క్రమంలో అతని జోబులో కత్తి ఉంది. ఆ కత్తి ఎందుకు తీసుకొచ్చినారు వైసీపీ నాయకులు? ఒక నా మీద అటెంప్ట్ మాట ఈరోజు ఎందుకు ఎందుకు జరుగుతూ ఉంది అంటే ఓడిపోతున్నామని తెలిసి ఈయన్ని పొడిసి పొడిస్తే సింపతి నాకు వస్తారా పిచ్చోడా? పోనీ నేను పోయానుకో నేను పోయాను అనుకో ఫ్రీగా ఎమ్మెల్యే మా వైఫ్ ఎవరు ఎమ్మెల్యే అవుతారు, మా అమ్మనో వైఫ్, ఖర్చు లేకుండా. అది కూడా తెలివి లేకుండా మనుషుల్ని పంపించి పొడిపిస్తాము లేకుంటే కాలు తీపిస్తామంటే ఏమి నీ వెనకాలన్నా బ్లేడ్ బ్లేడ్ బాబ్జీ బ్యాచ్ ఉన్నామేంది? ఇక్కడ బొజ్జల సైన్యం ఇక్కడ వాడిని తాట తీసి పోలీస్ స్టేషన్లో పెట్టినాం, టూ టౌన్లో వాళ్ళని అప్పగించినాం.
ఈ ఘటనపై మహేష్ కుమార్ బంధువులు మాత్రం మరో రకంగా చెప్తున్నారు. మహేష్ తాగుబోతని, దీంతో తాను శ్రీకాళహస్తిలోని పుట్టింటికి వచ్చినట్లు అతని భార్య చెబుతోంది. నిన్న స్థానికంగా జాతర ఉండడంతో అక్కడికి తాగి వెళ్లి గొడవపడడంతో కొంతమంది వ్యక్తులు తన భర్తను కొట్టారని అంటోంది. ఇంట్లో ఉన్న పనికిరాని కత్తిని జేబులో వేసుకుని తిరిగాడు తప్ప ఎవరినీ హత్య చేసే ఉద్దేశం తన భర్తకు లేదని చెప్తోంది. ఇతర బంధువులు కూడా ఇదే మాట చెప్తున్నారు.
నిన్న ఊర్లో జాతర జరిగింది. ఆ జాతరలో తాగి ఆ గొడవలు ఏదో జరిగినాయి. ఆ గొడవల్లో ఈయన ఎవరో కొట్టారు. ఆ ఈయన కొట్టిన ఆయన మీద దీంతో ఈయన తాగేసిన మైకంలో ఆయన మైండ్ సరిలేక ఆ కత్తి ఏదో జోబీలో కత్తి పెట్టుకుంది, అది పనికిరాని కత్తి, ఇంట్లో పనికిరాదని మూలేసింటే దాన్ని ఎత్తుకొని తిరగతా అన్నాడు. ఇది ఎంత లోపల మా వార్డులో పార్టీ మీటింగ్ జరుగుతా ఉండే గురించి ఆడికి వెళ్ళాడు. ఆ TDP వాళ్ళు ఈయన జోబీలో కత్తి చూసి నువ్వు పార్టీలోకి కత్తి పెట్టుకొని వచ్చినావు అనేసి అని తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో వేశారు. ఈయన పక్కా తాగుబోతాడు సార్. ఇప్పటికి మూడేళ్ల నుంచి నేను పడతాను బాధ. ఈ తాగుబోతే మాన్పించడానికి నేను చెన్నై పాసంలో కూడా చేర్పించినాను, అయినా కానీ ఈయన మారలేదు. అంత లోపలే మాది అసలు ఈయనది ఈ ఊరు కూడా కాదు సార్, చంద్రగిరి. చంద్రగిరి నుంచి ఇంక నేను ఇది మా అమ్మగారు ఊరు. ఈ మాదిరి గొడవలు పడి నేను ఇక్కడికి వచ్చేస్తే నా వెనకాలే వచ్చేసినట్టు వచ్చి కూడా రెండు నెలలే అయింది సార్. దీనికి ఈ పార్టీల గొడవలకి దీనికి ఆయనకి ఎలాంటి సంబంధము లేదు సార్. ఊరికే జోబీలో కత్తి పెట్టుకున్నాడంట, పక్కన వెళ్ళి సెల్ఫీ తీసుకోవడం కోసం పక్కన వెళ్ళి నిలబడుకున్నాడు. ఈయన జోబీలో చేయి పెట్టే గుడికి వీళ్ళు జోబీలో కత్తి చూసి అంటే నువ్వు అటాక్ చేయడానికి వచ్చావా అనేసి అని తీసుకొచ్చేసారు అంతే.
మరోవైపు ఈ ఘటనపై పోలీసులు విచారణ ప్రారంభించారు. మొత్తం మీద అధికార ప్రతిపక్ష పార్టీల నేతలు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకోవడం రాజకీయంగా వేడిని మరింతగా పెంచింది.